మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతము. కర్ణుడు ఇలా పలికాడు: సుశర్మ చెప్పిన యుక్తి సమంజసంగా ఉంది. మనము వెంటనే ఆ విధముగా చేయుట హితకరము. అందువలన మనకెంతయో లాభము కలుగును. అప్పుడు దుర్యోధనుడు ఇలా దుశ్శాసనును ఆదేశించాడు: నీవు మన సేనను సన్నద్ధము చేయి. అమిత పరాక్రమవంతుడగు ఈ సుశర్మ తన బలములతో ముందుగా పోయి విరాట నగరమును ఆక్రమించి గోధనమును తన వశము చేసుకొనును. మరుసటి దినమున రెండవ దిక్కు నుండి మన సేనతో విరటుని గోధనమును మిగిలిన ధనమును ఆక్రమింతుము అని పలికాడు. ఆషాఢ బహుళ సప్తమి నాటి సూర్యోదయానంతరము రెండవ జామున సుశర్మ ఆధిపత్యమున త్రిగర్త సేనలు దక్షిణ దిశ నుండి విరాట నగరమును ముట్టడించి అటువైపు భాగమున ఉన్న మత్స్యదేశపు గోవులను మరలించుకొని వెళ్ళసాగారు. గోపాలకులు ధైర్యముతో వారిని ఎదుర్కొన్నారు. కొంత తడువు వారు త్రిగర్తుల అశ్వసైన్యమును తమ ఆయుధములతో ఎదుర్కొని తరిమివేయసాగారు. కానీ ఏనుగులు, గుర్రములు, రథములు మరియు పదాతి దళములు వేల సంఖ్యలో ఉన్న త్రిగర్త సైన్యమును వారు నిలువరింపలేకపోయారు. అంత ఒక గోపాలుడు అశ్వారూఢుడై నగరములోనికి వెడలి రాజసభలో ఆసీనుడయ్యున్న విరటునితో సుశర్మ వెంట వచ్చిన త్రిగర్త సేనల బలమును గూర్చి తెలిపి వారు విరటుని గోవులను స్వాధీనము చేసుకొని పోవుచున్నారనియు వెంటనే వారిని నిలువరింపనిచో అవి తమకు దక్కవనియు తెలిపాడు. అంతట విరటుడు తమ తమ్ములగు శతానీకుడు, మదిరాక్షుడు, సేనాధిపతియగు సూర్యదత్తుడు మున్నగు వారితో కలిసి దుర్భేద్యములైన కవచములను ధరించి తన సేనలను సమాయత్తము చేసి బయలుదేరుటకు సిద్ధమయ్యాడు. అంతటకు కంకుడను నామముతో ఉన్న యుధిష్ఠిరుడు మత్స్యరాజుతో ఇలా పలికాడు. మహారాజా, నేనును ఒక మహర్షి కడ ధనుర్వేదమును అభ్యసించాను. తమరి పాకశాలలో ఉన్న వల్లభుడు కూడా యుద్ధమునందు ప్రావీణ్యము కలిగినట్లు కనిపించుచున్నాడు. అట్లే తమ గోశాలకు అధ్యక్షుడైన తంతిపాలుడు, అశ్వశిక్షకుడు అయిన గ్రంథికుడు కూడా యుద్ధము చేయగలవారని తోస్తోంది. కనుక మా నలుగురకు రథములు, కవచములు, ఆయుధములు సమకూర్చినచో మేమును మీ వెంట నడిచి మీకు సహాయపడగలము. అంతట విరటుని ఆజ్ఞపై వారు నలుగురు రథములు, ఆయుధములు, కవచములు తీసుకొని విరటుని సైన్యమున రథారూఢులై ఎనిమిది వేల మంది గజారూఢులు, వెయ్యి మంది అరవది వేల మంది అశ్వారూఢులు, అంతకు మించిన పదాతి దళమును ఉన్నారు. అప్పటికే చాలా దూరమునకు వెడలిన త్రిగర్త సేనను వేగవంతముగా వెన్నాడిన విరటుని సైన్యము సూర్యాస్త సమయమగుసరికి సమీపించినది వారిని. సూర్యాస్తము సమయమున అగుచుండనే రెండు సేనలు పరస్పరము తలపడ్డాయి. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.